మీ ఇంట్లో వీటిని ఎనిమిది పెంచండి. ఆ తర్వాత ధన ప్రవాహమే మానవాళి అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి వాస్తుశాస్త్రం మార్గదర్శకంగా పనిచేస్తుంది. మనుషులు, పరిసరాల మధ్య సామరస్య వాతావరణం సృష్టించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఈ శాస్త్రం వాస్తు దోషాలను సరిచేయడంతో పాటు కుటుంబ అభివృద్ధికి కొన్ని పరిహారాలను సూచిస్తుంది. ఇంట్లో ఎక్వేరియంలో చేపలను పెంచితే పాజిటివ్ ఎనర్జీ ప్రసరించి శ్రేయస్సు, సంపదలు, ఆనందం కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతోంది. సకల సంపదలు, విజయాలు, ఆనందాలకు చేపలు చిహ్నమని వాస్తుశాస్త్రం సూచిస్తోంది. ఇంట్లో చేపలు పెంచుకుంటే జీవితం బ్యాలెన్స్డ్ గా వృద్ధి చెందుతుంది. అక్వేరియంలో చేపలను పెంచితే సానుకూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇవి ఇంటికి శ్రేయస్సును తెస్తాయని చాలామంది నమ్మకం. నీటిలో చేపల కదలికలు చుట్టూ ఉండే పరిసరాల శక్తిని రిఫ్రెష్ చేస్తాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. అయితే ఇంట్లో అక్వేరియం ఏర్పాటు చేసుకుని అందులో చేపలను పెంచాలంటే కొన్ని వాస్తు టిప్స్ తప్పనిసరిగా పాటించాలి. అవేంటంటే, ఈశాన్యంలో అక్వేరియం. అక్వేరియం ఉంచడానికి ఇంటి ఈశాన్య దిశ అనుకూలంగా ఉంటుంది. ఈ మూలకు నీటికి మంచి సంబంధం ఉంటుంది. చేపలు ప్రశాంతగా నీటిలో తిరగడానికి ఈ దిశ సపోర్టివ్గా ఉంటుంది. ఫలితంగా ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉంటూ శ్రేయస్సును పెంపొందిస్తుంది. ఎనిమిది లేదా తొమ్మిది చేపలు. ఇంటి ఈశాన్య దిశలో అక్వేరియం ఏర్పాటు చేసిన తరువాత అందులో ఎన్ని చేపలు పెంచాలనే ప్రశ్న రావడం సహజం. అందుకు వాస్తుశాస్త్రం సరైన వివరణ ఇచ్చింది. ఇంటి అక్వేరియంలో ఎనిమిది లేదా తొమ్మిది చేపలను ఉంచుకోవచ్చని సూచిస్తోంది. ఎనిమిది సంఖ్య అనేది నిరంతర వృద్ధికి సూచిక. తొమ్మిది అనేది పూర్తి చేయడం, నెరవేరడాన్ని సూచిస్తుంది. ఈ రెండు సంఖ్యలను అదృష్టంగా, ప్రయోజనకరమైనవిగా పరిగణిస్తారు. అందుకే వాస్తుశాస్త్రం ఈ సంఖ్యలను సూచిస్తోంది. చేపల రకాలు. ఆక్వేరియంలో చేపలను పెంచడానికి గోల్డ్ ఫిష్, కోయి, బెట్టాస్ వంటి రకాలు అనువైనవి. వీటిలో ప్రకాశవంతమైన రంగులు, ఉల్లాసంగా కనిపించే చేపలను ఎంచుకోవాలి. ఈ చేపల రకాలు ఇంటికి అదృష్టం తీసుకొస్తాయని, సంపదలను పెంపొందిస్తాయని వాస్తుశాస్త్రం అంటోంది. అయితే ఈ రకాల్లో దూకుడుగా లేని, అనారోగ్యం బారిన పడిన చేపలను ఎంపిక చేసుకోకూడదు. ఎందుకంటే అవి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అక్వేరియాన్ని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇది సానుకూల శక్తిని గ్రహిస్తుంది. ఇంట్లో సామరస్య వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇంట్లో చేపలు ఉండటం వల్ల వాస్తు ప్రయోజనాలతో పాటు ఇంట్లో ఉండేవారికి ఒత్తిడి తగ్గి ప్రశాంతత లభిస్తుంది. ఫలితంగా మొత్తం మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అక్వేరియం చుట్టూ మొక్కలు లేదా స్ఫటికాలను జోడించడం వల్ల ఇళ్లు మరింత సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.